హాయ్ అండి, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి మేము కాంచీపురం కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో అందుకోసం మార్నింగే 6 o'clock లేచి రెడీ అయిపోయాము. పిల్లలు కూడా రెడీ చేసేసాము. ట్రైన్లో అయితే వెళ్తున్నామండి, లోకల్ ట్రైన్లో. ముందు రోజు అంతా వర్షం అనమాట. ఈ ప్లాన్ అవుతుందో లేదో అని మేము టెన్షన్ పడ్డాము. నాకు నార్మల్గా టెంపుల్స్కి వెళ్ళడం చాలా చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఎప్పుడు నేను టెంపుల్స్ అంటే నేను చాలా ఎగ్జైటెడ్గా ఉంటాను అనమాట. ఇప్పుడైతే స్టేషన్కి వచ్చేసామండి. మాకు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నమాట. ముందుగానే స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. లోకల్ ట్రైన్లో వెళ్ళామండి కంచికి. ఆ టెంపుల్ మాత్రం అసలు చాలా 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 బాగుందండి, మాటల్లో చెప్పలేను. నేను అంత పెద్ద టెంపుల్ని చూడలేదు ఎప్పుడు. అసలు అక్కడ కోనేరు ఉంది, ఎంత బాగా అనిపించారో. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఫ్రైడే వెళ్ళాము, చాలా బాగా జరిగిందండి దర్శనం కూడా. కాకపోతే ఏంటంటే పిల్లలతో చాలా విసుగు అనిపించింది. ఆద్యం అసలు ఏం ఇబ్బంది పెట్టదండి, గౌతమ్ మాత్రం పీక్స్ అనమాట. ఈసారి భూమి సైలెంట్గా ఉంది, గౌతమ్ చుక్కలు చూపించేశాడు నాకు. అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత మేమైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసామండి. ఇంక ఇక్కడే హారతి తీసుకున్నాము. మా లక్ ఏంటంటే అండి, ఈరోజు క్లైమేట్ అంతా చాలా కూల్గా ఉందండి. నార్మల్గా ఎండకి సఫర్ అవుతామేమో అని ఫీల్ అయ్యాను నేను. కానీ ముందు రోజు ఈవినింగ్ వర్షం పడడం వల్ల మాకు నెక్స్ట్ డే కొంచెం కూల్గానే ఉంది. సో హ్యాపీగా దర్శనం ఫినిష్ చేసేసుకున్నాము. ఈ దర్శనం ఫినిష్ అయ్యే టైంకి 12:30 అలా కంప్లీట్ అయిపోయిందండి. మాకు అన్ని టెంపుల్స్ క్లోజ్ చేస్తారని చెప్పారు. ఒక 4-5 టెంపుల్స్ ఉన్నాయండి కంచిలో, చూడాల్సినవి చాలా బాగుంటాయంట. సో అన్నీ కవర్ చేద్దామని ప్లాన్ చేశారు అన్నయ్య. కానీ ఏంటంటే 12:30 క్లోజ్ చేస్తారు, ఈవినింగ్ 4కి ఓపెన్ చేస్తారని చెప్పారు. మాకేమో రిటర్న్ ట్రైన్ ఏమో 5:20కి అలా ఉంది. ఇంకా అన్నయ్య ఏమో govindha raja temple కి అయితే తీసుకెళ్తా అని చెప్పారు. బంగారు బల్లి ఉంటుంది కదండి, ఆ టెంపుల్ అనమాట. సో అలా ఆ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సో ఈ గ్యాప్లో మేమేం చేసామంటే భోజనం చేసేసి హోటల్లో డైరెక్ట్గా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. శారీస్ చాలా బాగుంటాయంట కంచిలో. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే తీసుకొని పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసి కాసేపు టెంపుల్లో టైం స్పెండ్ చేసామండి. ఫొటోస్ తీసుకున్నాము, అలా వ్యూని అంతా ఎంజాయ్ చేసాము. చాలా కూల్గా ఉంది కదా క్లైమేట్ కూడా.
ఇంకా దర్శనం ఫినిష్ చేసుకొని మేమైతే వెళ్తున్నామండి. ఇప్పుడు హోటల్కి వెళ్ళిపోయి డైరెక్ట్గా అక్కడ భోజనం చేసేసి ఇంక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోదామని మేము ప్లాన్ అయితే ఫిక్స్ చేసాము. ఇంక ఇక్కడ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇదైతే మా ఓన్ షాపింగ్ మాల్ అన్నట్టు మేమైతే ఫీల్ అయిపోయామండి. అసలు అంత ఫ్రీగా రిలాక్స్డ్గా అనిపించింది. ఎక్కువ క్రౌడ్ లేదనమాట. పిల్లలు కూడా చాలా ఫ్రీగా ఉన్నారు. వాళ్ళు ఆడుకోవడానికి స్పేస్ బాగా దొరికిందనమాట. స్టాఫ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అన్నయ్య పాపం హ్యాండిల్ చేశారు. నేను భవానీ శారీస్ చూసుకోవడానికి వెళ్ళిపోయాం అనమాట. పిల్లల్ని అన్నయ్యకి ఇచ్చేసి అన్నయ్య ఒక 2 అవర్స్ సఫర్ అయ్యారు పాపం వాళ్ళతో. చాలా టఫ్ అండి వాళ్ళని హ్యాండిల్ చేయడం. ఇంకా మా వదినైతే స్టార్ట్ చేశారండి శారీస్ సెలెక్ట్ చేయడం. తను క్లాత్ చూసి తీసుకుంటారండి, బాగా సెలెక్ట్ చేస్తారండి శారీస్ మాత్రం. అసలు అన్ని శారీస్లో శారీస్ సెలెక్ట్ చేయడం చాలా కష్టం అనమాట. చాలా ఓపిక్గా అన్నీ చూసుకొని మరీ తీశారు శారీస్. ఒక 4 శారీస్ ఏమో తీసుకున్నారు. ఇవి వచ్చేసి పావడా జాకెట్కి అండి, పిల్లలు కుట్టిస్తాం కదా ఆ క్లాత్ బిట్స్ అనమాట.
చాలా బాగున్నాయండి, తక్కువ ప్రైస్కే ఉన్నాయి. అయితే మేము ఇందులో ఏం తీసుకోలేదండి, మేము భూమికి ఆద్యకి కలిపి మేము తీసుకున్నాము. ఒక శారీ అయితే తీసుకున్నాము, ఇదేనండి ఆ శారీ. సో ఇదైతే స్టిచ్ చేస్తే బాగుంటుంది అనిపించింది, కొంచెం షైనీగా ఉంది క్లాత్. అవన్నీ చూసి కూడా దీన్నే ఫిక్స్ చేసాము. 5 శారీస్ అయితే తీసుకున్నారండి వదిన. మీకు వ్లాగ్ చివరిలో చూపిస్తాను శారీస్ ఏమేమి తీసుకున్నాము అని చెప్పి. ఇంకా షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గోవిందరాజు టెంపుల్కి అయితే వచ్చేసామండి. అసలు సూపర్ ఉంది టెంపుల్. మీరు చూస్తే అర్థమైపోద్ది. కోనేరు చూడండి ఎంత బాగుంటుందో. నాకు వాటర్ అంటే చాలా ఇష్టం అండి, అంతే భయం కూడా. ఇంకా ఆద్యం నిద్రపోయింది, అన్నయ్య అయితే ఎత్తుకున్నాడు. గౌతమ్ భూమి కూడా నిద్రపోయే స్టేజ్లోనే ఉన్నారనమాట. ఇంకా మెల్లిగా మాటలు చెప్పుకుంటూ వాళ్ళని తీసుకొని వెళ్తున్నాను. ఈసారి గౌతమ్ మాత్రం చాలా ఇరిటేట్ చేశాడండి, బాగా ఏడిపించేశాడు, అలిగాడనమాట. మేము ఏమనుకున్నామంటే ముగ్గురం, చిన్నన్నయ్య నేను వదిన ఏమనుకున్నామంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరు డివైడ్ చేసుకుందాము, డే ఫుల్ మొత్తం వాళ్ళని బాధ్యత మందే అని చెప్పి భవానీ ఏమో గౌతమ్ తీసుకుంది, చిన్ననేమో ఆద్యని, భూమి నేను అనమాట. అలా టేక్ కేర్ చేసుకుందాము తీసుకున్నాము. ఇంకా ఆద్య పడుకుందని చెప్పి భవానీ అయితే చేయి నొప్పి వస్తుంది కదా అన్నయ్యకి అని చెప్పి తీసుకుంది గౌతమ్ చేయి వదిలేసి. అంతేనండి, గౌతమ్కి అసలు ఎంత ఇంకా అత్త జట్పీస్ నేను అని చెప్పి వాళ్ళ అత్తని విసిగిస్తూనే ఉన్నాడు. అలాగా ఇంకా అసలు టెంపుల్ని మనస్ఫూర్తిగా చూడనీయలేదన్నమాట. అసలు నేను ఎంజాయ్ చేయలేకపోయాను సరిగ్గా, అంత ఇరిటేట్ చేశాడు వాడు. కానీ చాలా బాగుందండి టెంపుల్. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. కొంచెం క్రౌడ్ ఉండిందండి. మేము వచ్చే టైంకి అసలు అంతేం అనిపించలేదు, కానీ లైన్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది క్రౌడ్ పెరిగిపోయింది. టెంపుల్ నుండి స్టేషన్కి వెళ్ళేలోపు పిల్లలందరూ నిద్రపోయారండి. మేము 2 minutes లేట్గా వెళ్ళడం వల్ల ట్రైన్ మిస్ అయిపోయాము. స్టేషన్లోనే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఇంకో ట్రైన్కి అయితే వచ్చాము. సో నైట్ లేట్ అయిపోయిందండి, 11:30 అలా అయిపోయింది. ఇంకా అలసిపోయి పడుకుని పోయాం అనమాట. ఇంక నెక్స్ట్ డే మీతో అయితే శారీ షేర్ చేసుకుందాం అని చెప్పి ఓపెన్ చేస్తున్నాము. 5 శారీస్ తీసుకున్నారండి. అయితే ఒకటి పావడా జాకెట్ అని చెప్పాను కదండి, అది క్లాత్ డివైడ్ చేసేసారనమాట ఆద్యకి భూమికి. అది కూడా చూపిస్తారు వదిన. ఫస్ట్ శారీ అయితే తీసుకున్నామండి, ఇది కాటన్, బాగుందండి, చాలా మెత్తగా ఉంది క్లాత్, నాకు బాగా నచ్చింది క్లాత్ అయితే.
ఇంక ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. ఈ క్లాత్ అయితే సూపర్గా ఉందండి. వదిన చాలా ఇష్టపడి కొనుక్కున్నారు ఈ చీర అయితే. అసలు అంత బాగుంది, క్లాత్ కూడా భలే ఉందండి కలర్. ఈ శారీ కూడా సూపర్గా ఉందండి. అసలు క్లాత్ సూపర్ కంఫర్ట్గా ఉంది. ఇంకా దీనికైతే బ్లౌజ్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇంకా వచ్చేసి పళ్ళు కూడా చాలా బాగుందండి. యూనిక్గా అనిపించింది ఈ శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఆ ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి కదా, అది బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది టిష్యూ శారీ అండి. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, అసలు గుచ్చుకోదండి. మనకి చూడడానికి అలా ఉంటుంది కానీ క్లాత్ చాలా షైనీగా భలే ఉందండి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి పావడా జాకెట్ కుట్టిస్తామని చెప్పాం కదండి, అదైతే ఇదండి. క్లాత్ అయితే చాలా షైనీగా ఉందండి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.